రండి, దేవుని పాదాలు పట్టుకుందాం, కాల్చమని అడుగుదాం, కాల్చమని అడుగుదాం. అగ్ని దిగిరా, నన్ను కాల్చమని అడుగుదాం, ఖాళీ చేయమని అడుగుదాం, శక్తి నిమ్మని అడుగుదాం, బలమిమ్మని అడుగుదాం, జీవాన్ని నింపమని అడుగుదాం, ప్రభావంతో నింపమని అడుగుదాం. పరిగెత్తి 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 ఒక చిన్న జోక్ చెప్తా. రాత్రంతా నడి సముద్రంలోకి వెళ్ళి వలేశారు కదా, ఒక్క చేప కూడా పడలా. ఎంత దారుణం అంటే అంత దారుణం, ఒక్క చేప కూడా. మరి కనీసం ఒకటన్నా పడిద్దిగా, ఒక్కటి కూడా పడలా. అవునా? నడి సముద్రంలోకి వెళ్ళి వేస్తే దేవుడు సహాయం చూడండి. ఏసై చెబితే అసలు ఉండటానికి అసంభవమైన ప్రదేశంలో కూడా నీ కోసం నువ్వు మొయ్యలేనన్ని చేపలు ఉంటాయి. అది అది ఆశ్చర్యం ఏంటంటే పేతురికి ఏం అర్థం కాక రెండు దోణెలు నింపబడినంతగా, ఒక దోణిలో ఎక్కనిస్తే పక్క దోణిలో కూడా నింపి పెట్టాడు రెండంతలో. వెంటనే వెళ్ళి పేతురు ప్రభు ముందు మోకాళ్ళుని, ప్రభువా నన్ను విడిచిపో, నేను పాపాత్ముణ్ణి అన్నాడు. ప్రభు ఏమన్నాడు తెలుసా? ఇప్పటికైనా సిగ్గొచ్చింది, పనికి మాలినోడా, సరే పో అనలా. నువ్వు పాపివా పరిశుద్ధుడు అన్న ప్రస్తావనే లేదు, రా నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను చేస్తారా నాన్న నిన్ను? ఈ చేపలేం చూసావు, ఈ చేపలేం చూసావు, నీ చేత మనుషుల్ని పట్టిస్తాదా అన్నమాట నెరవేర్చాడు చూడు. రెండు రౌండ్లు ఎనిమిది వేల మంది ఆత్మల్ని పేతురికే కదా ఇచ్చాడు. ప్రభు శక్తి తోడై ఉంటే నువ్వు ఎంత పరిగెత్తినా సాధ్యం కాంది. నువ్వు కూర్చున్న దగ్గర కూర్చొని అయ్యా అంటే చాలు, మొత్తం అదే పరిగెత్తుకుంటా వచ్చింది నీ కాళ్ళ దగ్గర. యేసు నామంలో. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సంబంధమైనటువంటి శక్తితో నింపబడి దేవుని పాదాల దగ్గర పెనుగులాటం నేర్చుకుంటే అది దేవుని ఆత్మల సంబంధమైన విషయమే కాదు, నీ భౌతికమైనవైనా సరే సమస్తం కూడా పరిగెత్తుతాయి నీ దగ్గరికి అవి యేసు నామంలో. ఇది గుర్తించి జాగ్రత్త పడి దేవుని దగ్గర అన్ని సరి చేసుకుని మళ్ళుకో దేవుని వైపు. కృప మనకు తోడై ఉండును గాక. రండి ప్రార్థన చేద్దాం. మోకాళ్ళు వేయండి, అందరూ మోకాళ్ళు వేయండి, దేవుని వేడుకుందాం. ఈ రాత్రి కూడా పెనుగులాడండి ప్రభుతో. లైవ్లో ఉన్నవారు కూడా గుర్తించారు కదా, ప్రార్థన చేయండి. అందరూ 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 మోకాళ్ళు వేసేయండి.
స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. అందరూ మోకాళ్ళ మీదకి వచ్చేసి ప్రభువును మొరపెట్టండి. ఈరోజు నాతో స్ట్రైట్గా మాట్లాడావు ప్రభువా. ఆత్మ సంబంధమైన విషయాలైనా భౌతిక సంబంధమైన విషయాలైనా నువ్వు ఇస్తేనే, నువ్వు చేస్తేనే ప్రభువా. పరిగెత్తాను ఏదో సాధిద్దామని ప్రయాసపడ్డాను, తగలబెట్టాను సంవత్సరాలు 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 సంవత్సరాలు. నిలకడగా నీ పాదాల దగ్గర కనిపెట్టలేకపోయాను. నీ సన్నిధిలో పడి దీనుడునై దేవా నీవే దిక్కని గోజాడలేకపోయాను, పెనుగులాడలేకపోయాను, ప్రార్థించలేకపోయాను. సాధించింది ఏం లేదు. చేతులు జాచి నిలిచాను ఇప్పుడు ఒట్టి చేతులతో. నిజంగా అపోస్తలుల పరిచర్య చూస్తే వాళ్ళేం పెద్ద కష్టపడ్డట్లేదు, వాళ్ళు మేం పడ్డ కష్టాలు కూడా అంతగా పడ్డట్లేదు. వేలకు వేలు వేలకు వేలు జీవితాలు ప్రభావితం చేయగలిగారు, ఆత్మల్ని మండించగలిగారు, ఉజ్జీవాన్ని రగిలించగలిగారు. వాళ్ళు రేకెత్తించిన ఉజ్జీవం నాటి నుండి నేటి వరకు చల్లారకుండా మండుతానే ఉంది. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, స్తోత్రం,
ఓ తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నా బలమా, నా ధ్వజమా, నా జయమా, నా విజయమా, నా అభిషేక తైలమా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా.
జై ప్రార్థన చేయి. కాల్చివేయమని అడుగు. నాలో ఉన్న లోకాన్ని కాల్చివేయి, నాలో ఉన్న పాపాన్ని కాల్చివేయి, నాలో ఉన్న నీచత్వాన్ని కాల్చివేయి, నాలో ఉన్న లోకానుసారత కాల్చివేయి. నన్ను కడుగు ప్రభువా, నన్ను శుద్ధి చేయి ప్రభువా. నీ అగ్ని నా మీదికి పంపు నాయనా, నీ అగ్ని నా మీదికి పంపు. ఓ తండ్రి నీకు స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దహించు అగ్నివై నా మీదికి దిగిరా, నన్ను కాల్చు, ఖాళీ చేయి, నాకు శక్తిని నింపు, నాకు శక్తిని నింపు. నా చేత కావట్లేదు, నా వల్ల కావట్లేదు, నా వల్ల కావట్లేదు, నా చేత కావట్లేదు, నా శక్తి సరిపోవట్లేదు. నా యందు కనికరపడు, నా యందు కనికరపడు. నీ కొరకు గొప్ప కార్యాలు సాధించాలన్న ఆరాటం ఉంది, నీ కొరకు గొప్ప కార్యాలు సాధించాలన్న ఆరాటం ఉంది. దేవా నా యందు కనికరపడు. పాపము నిండి ఉన్నాను, లోకాన్ని నిండి ఉన్నాను, ఐగుప్తును నింపుకొని ఉన్నాను.
ప్రలోభినై ఉన్నాను, ప్రలోభినై ఉన్నాను. నీ సన్నిధిలో ఉండి కూడా దురాలోచనలతోనే నిండిపోయాను. నీ సన్నిధిలో ఉండి కూడా నీచ ప్రవృత్తిలోనే ఉన్నాను. ఓ ఈరోజు ఒప్పుకుంటున్నాను దేవా, ఈరోజు ఒప్పుకుంటున్నాను దేవా. అడుగో అడుగో, నీ సన్నిధికి వెళుతూ కూడా, నీ పరిశుద్ధ స్థలానికి వెళుతూ కూడా లోకాన్ని వదలుకున్నాను, పాపాన్ని వదలుకున్నాను, దృష్టిని మార్చుకోకున్నాను. నా బ్రతుకుని బయటపెట్టావు, నా రహస్యాన్ని బయటపెట్టావు, నా ఆంతర్యాన్ని ఎండగట్టావు. నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, నా ఎందుకు కనికరపడా. నన్ను కాల్చమని అడుగో, కాల్చమని అడుగో. దేవుని ప్రచండమైన అగ్ని ప్రభావంతో దిగి నీ మీదికి రావాలి. ఆయన శక్తి ప్రభావంతో నిన్ను నింపాలి. జాగ్రత్త, జాగ్రత్త, సరి చేసుకో, సరి చేసుకో, సమయం ఆసన్నమైంది. సరి చేసుకో, సమయం ఆసన్నమైంది. ఓ సరి చేసుకో, దిద్దుకో, సమయం ఆసన్నమైంది. గొప్ప ప్రభావంతో నిన్ను మండించాలి. నీతో చాలా పని ఉంది, నిన్ను వాడుకోవాలి. నీతో చాలా పని ఉంది నాకు. సమయం ఆసన్నమైంది. నీవు చక్కగా నిలవాలి, నీవు చక్కగా నిలవాలి. నీ నడతలు సరిచేయబడాలి. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నీకు విడుదల ప్రకటించబడుతుంది. లే తేజరిల్లో, నీకు వెలుగు, నీకు వెలుగు వచ్చింది. లే తేజరిల్లో, దేవుని వెలుగు నీ మీదకి వచ్చింది. లే. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, స్తుతులయ్యా. విడుదల, విడుదల, విడుదల. బంధకాలు తెగిపోతున్నాయి, బంధకాలు తెగిపోతున్నాయి. విడుదల. నువ్వు తేజరిల్లాల్సిన సమయం ఆసన్నమైంది. నువ్వు ప్రజ్వలించాల్సిన సమయం ఆసన్నమైంది. నువ్వు పడి ఉన్న చోటు నుంచి లే. నువ్వు పొరలాడుతున్న పాపం నుంచి మళ్ళుకొని రా. కూలబడిపోయి ఉన్నావు, పడకేసుకొని పడిపోయి ఉన్నావు. పడ్డ చోటు నుంచి లే.
జోలు విదిల్చు, జోలు విదిల్చు. యూదా గోత్రపు సింహ గర్జన చేయాలి నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, ఆదరణకర్త, మాకై పంపబడిన వాడా. స్తుతి, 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 స్తుతి.
స్తుతి,
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి, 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 స్తుతి.
నీ బిడ్డల మీదకి అభిషేకమై దిగిరా, మా మీదకి అభిషేకమై దిగిరా, అగ్నిమై దిగిరా, అగ్నిమై దిగిరా.
స్తుతి, స్తుతి. రాయా, రాయా, రాండి.
ఓ తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తుతి, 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 స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన,
స్తోత్రం. స్తుతి, ఆరాధన. స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. మహోన్నతుడు అయిన తండ్రి, మహాఘనుడు అయినటువంటి మా ప్రభువా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు నాయన. ఈ రాత్రి కాలపు వేళ ప్రభువా, నీ దాసు నిలిపి మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాట కొరకు కృతజ్ఞత ఆస్తుతులు నాయన. జీవ జలపు ప్రవాహమును ఈ రాత్రి కాలపు వేళ మా మీదకు ప్రవహింపజేసినందులకై స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. ఎండిన ప్రభువా మా బతుకుల మీదకి ప్రభువా జీవజలపు ఊటలాగా ప్రవహించినందుకు నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. దేవా నీకు కృతజ్ఞతలు, కృతజ్ఞతలు నాయన. అయ్యా శరీరధారిగా ఈ భూమి మీద నువ్వు సంచరించుచున్న దినములలో ఏకాంతపు అనుభవాల ద్వారా నాయన పరిశుద్ధాత్మ శక్తిని పొంది ఆత్మబలంతో పరిచర్య చేసినట్లు లేఖనాలు సాక్ష్యమిస్తున్నాయి నా ప్రభువా. అయ్యా, అయ్యా దేవ దేవుడు అయిన నీకే ప్రభువా అయ్యా అభిషేకం అవసరమై ఉంటే మంటి పురుగుల నుండి మాకు మరి నిశ్చయముగా పరిశుద్ధాత్మ శక్తి అవసరమైనది నా ప్రభువా. అయ్యా మా శక్తి చేత మా బలము చేత మేమేమి చేయలేము దేవా, నీ ఆత్మ ద్వారా మేము సమస్తము చేయగలము నా ప్రభువా. దయచేసి నీ పరిశుద్ధాత్మ శక్తి నిండుగా మెండుగా మా అందరి మీదకి కుమ్మరించబడును గాక. సార్వత్రిక సంఘం మీదకి ఆదరణకర్త నువ్వు పంపబడుదువు గాక. అయ్యా నీకు వందనాలు, వందనాలు నాయన. ఆ పరిశుద్ధాత్మ శక్తిని మేము నిండుగా అనుభవించినట్టు నాయన మేము ఖాళీ పాత్రలుగా మార్చబడుదుము గాక. మాలో ఉన్న మలినమంతా మష్టంతా క్రీస్తు యేసు పేరట తొలగించబడును గాక. దేవా, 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 అయ్యా అలనాడు మోషేని ప్రభువా లోకంలో నుంచి వేరు చేసి తనలో ఉన్నటువంటి లోకాన్ని తొలగించి పరిశుద్ధాత్మ శక్తితో ఎలాగైతే నింపావో ఆ శక్తి మాకు కూడా అవసరమైనది నా ప్రభువా.
ఆ శక్తి నాకు అవసరమైనది నా ప్రభువా, సహాయము దయచేయండి నాయన.
అవసరము ప్రభువా, సహాయము చేయ.
దేవా దేవా నీకు కృతజ్ఞతలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇదిగో పౌలును ప్రభువా, అయ్యా అదిగో నీతి చేత ధర్మశాస్త్రం అనేటువంటి క్రియల చేత నింపబడి ఉన్నప్పుడు నా ప్రభువా, ధర్మశాస్త్రం అంతటిని తొలగించి క్రీస్తు అని నీతిని నువ్వు లోపలికి నింపిన ప్రభువా, పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రభు అడుగడుగున అడుగును సహకారి అయి ఉండి బలమైన కార్యములు చేసి సంఘమునకు పునాదులు వేయటానికి కృప చూపినట్టు నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన.
దేవా దేవా, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నింపావు నాయనా.
అయ్యా పౌలు ఏ ఆత్మ చేత నింపబడి అట్టి కార్యములు చేసి ఉన్నాడో ఆ ఆత్మ మాకును అనుగ్రహించబడును గాక.
అను ఆమేన్.
దేవా దేవా సహాయము చేయండి అయ్యా.
సహాయము చేయండి
ఆ మేడ గది మీద ఆది అపోస్తలులు ప్రభువా ఏ ఆత్మ చేతైతే నింపబడ్డారో ఆ ఆత్మ మాకు దయచేయండి నా ప్రభువా.
దేవా. నింపబడ్డారో ప్రభువా, దయచేయండి నాయనా.
ఆ అగ్ని నాలుకల వలె ఆత్మ వారి మీద విభాగించబడింది కదా, ఒక్కొక్కరి మీదకి ఒక్కొక్కరి మీదకి నువ్వు రాలేవు కదా నా ప్రభువా.
ఆమేన్, ఆమేన్.
ఈ రోజు కూడా ప్రభు ప్రతి సంఘం మీదకి, సార్వత్రిక సంఘం మీదకి, ప్రతి దైవజనుడి మీదకి పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల వలె ఇప్పుడే ఈ క్షణంలోనే దిగి వచ్చునుగాక.
అవునయ్యా దేవా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్.
దేవా సహాయము దయచేయండి అయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. సహాయము చేయండి నాయనా.
వారు ఏ శక్తితో అయితే నింపబడి ఇదిగో లోకాన్ని ప్రభావితం చేశారు నా ప్రభువా, దయ్యపు కార్యాలను ప్రభ లయపరిచారు, అంధకార సామ్రాజ్యాన్ని వణికించారు, క్రీస్తు కొరకు ఆత్మను గెలవగలిగారు నా ప్రభువా.
దేవా, ప్రభావితం చేశారు, భయపరిచారు. ఆమేన్. హల్లెలూయా.
ఆ ఆత్మ మాకును దయచేయండి నాయన.
దయచేయండి నాయనా.
దేవా అయ్యా మేము ఎంత ఒట్టిగా ఎంత ప్రయాసపడినా అదంతా ఒట్టిదే నాయన.
దేవా,
అయ్యా మా ప్రయాస గాలికి ప్రయాసపడినట్టు ఉంటుంది నా ప్రభువా.
అవునయ్యా, అవును తండ్రి.
అయ్యా నీ శక్తి చేత నింపబడితే ఆ ప్రయాస బహు ఫలవంతంగా ఉంటుంది కదా నా దేవా.
దేవా, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవా నీకు వందనాలు నాయన. అయ్యా ఫలమును నీ దాసులను మేము చూచుతున్నాము నా ప్రభువా.
చూసాము నాయనా, చూస్తున్నాము ప్రభువా.
అయ్యా అలనాడు అయ్యా సుమోయోను ఆత్మవశుడై దేవాలయంలోనికి వచ్చినట్లు నీ దాసుని సుమోయోను లాగా ఆత్మవశునిగా మా మధ్యలోకి తెచ్చినందుకు వందనాలయ్యా.
దేవా, దేవా, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆత్మవశునిగా తెచ్చినందుకు స్తోత్రాలు నాయనా. దేవా మేము సేవ చేసే సేవా పొలములలో కూడా నీ ఆత్మ చేత మేము బలి వెళ్ళడానికి సహాయం దయచేయండి.
దేవా, సహాయం చేయండి నాయనా.
మేము ఎక్కడ నిలబడినా నాయన, ఎక్కడ నోరు తెరిచినా ప్రభువా నీ బలమైన కార్యములు జరుగునుగాక.
దేవా తండ్రి, జరగాలి ప్రభువా.
దేవా అలనాడు ఆది అపోస్తుల గురించి చెప్పుకున్నారు, భూమిని తల్లక్రిందులు చేసేవారు వచ్చి ఉన్నారని.
హల్లెలూయా దేవా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా మమ్మల్ని గురించి కూడా అలాగున ఈ లోకం చెప్పుకొనుగాక.
ఆమేన్.
అయ్యా అయ్యా అలాగున చేయండి నాయన.
చెయ్యండి అయ్యా.
ఫలము అయ్యా ఆత్మలై ఉండాలి నా ప్రభువా.
దేవా,
అయ్యా నీకు కృతజ్ఞతలు కృతజ్ఞతలు నాయన.
హల్లెలూయా, హల్లెలూయా,
నూతన శక్తితో, నూతన తైలముతో, నూతన ప్రభావంతో మీరు మమ్మల్ని నింపండి నాయన.
హల్లెలూయా. నింపండి ప్రభువా.
ఇది మొదలుకొని సార్వత్రిక సంఘం అంతటా ఒక గొప్ప ఉజ్జీవం బయలుదేరును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్.
సహాయం మీరు దయచేసి అయ్యా అయ్యా ప్రతి ఒక్కరిని కూడా మీరు మండించండి.
సహాయం చేయండి ప్రభువా.
ఇక్కడ ఉన్న ప్రతి విశ్వాసిని, ప్రతి సేవకుని మీరు సంధించండి నా ప్రభువా.
మన్నించు దేవా, సంధించండి ప్రభు, సంధించండి ప్రభువా.
ప్రతి పరిచారకుని మీరు సంధించండి నా ప్రభువా. ఒక్కొక్కరు ఒక్కొక్క దీపమై, ఒక్కొక్కరు ఒక్కొక్క దివిటి అయి నీ మహిమ కొరకు లోకమును వెలిగించుదురుగాక.
ఆమేన్, ఆమేన్.
అలాగున చేయమని సమస్తమైన మహిమను నీకు మాత్రమే ఆరోపిస్తూ అయ్యా ఈ మూడు కూడికలు ఆశీర్వాదకరంగా జరిగించారు నాయన. ఇక ముందు జరగబోతున్న కూడికలన్నీ కూడా ఆశీర్వాదకరంగా జరిగించి ఇదిగో నీ ఆత్మను నీ ప్రభావమును మాలో ఇంకను రెట్టింపు చేయమని, మీరు మాత్రమే మహిమ పొందమని యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారును లోకరక్షకుడు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి, సహాయము, సహవాసములు సమకూడిన మనకును సార్వత్రిక సంఘమంతటికి తోడయ్యుండి క్రొత్త తైలముతో ప్రభు మనల్ని నింపి లోకములో ఆయన మహిమ కొరకు పంపునుగాక. ఇది మొదలుకొని లోకంలో జ్యోతుల వలె ఆయన నామమును మనము ప్రచురించుదుముగాక. బలమైన కార్యములు సార్వత్రిక సంఘం ద్వారా ప్రభు చేయునుగాక. ఈ ఉద్యము దేశ దేశాలు వ్యాపించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం. ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే, కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే, కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే. ప్రభువా నీలో జీవించుట.
ఆయనలో జీవించుట మన ధన్యత, ఆయన దేవుడుగా కలిగి ఉండటం మన భాగ్యం. చప్పట్లు కొడుతూ హృదయపూర్వకముగా తండ్రిని ఆరాధించుదాం.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సమసిపోవునే నీ నామస్మరణలో, సమసిపోవునే నీ నామస్మరణలో, సంతసముందే నామది ఎంతో, సంతసముందే నామది ఎంతో. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట, కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే, కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట.
స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. పాప నియమమును మనకు దూరముగా చేసి పావన ఆత్మతో మనం నింపుతున్న ప్రభువుని స్తుతించుదాం.
ఆమేన్.
పాప నియమమును బహు దూరముగా చేసి,
స్తోత్రం.
పాప నియమమును బహు దూరముగా చేసి, పావనాత్మతో పరిపూర్ణమై, పావనాత్మతో పరిపూర్ణమై, పాద పద్మము హత్తుకొనేదను, పాద పద్మము హత్తుకొనేదను. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే, కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే ప్రభువా నీలో జీవించుట.
స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన సన్నిధిలో స్తుతించుతున్న వారి మీద ఆయన కృపను ప్రభు కుమ్మరిస్తూ ఉన్నాడు.
ఆమేన్. స్తోత్రం,
హృదయపూర్వకముగా చప్పట్లు కొడుతూ ఉజ్జీవంగా
స్తోత్రం,
స్తోత్రం,
నీలో దాగినది కృపా సర్వోన్నతముగా, నీలో దాగినది కృపా సర్వోన్నతముగా, నీలో నిలచి కృపలను భవించి, నీలో నిలచి కృపలను భవించి, నీతోనే యుగ యుగములు నిల్చెద, నీతోనే యుగ యుగములు నిల్చెద. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే, కృపా బాహుళ్యమే నాయడ, కృపా బాహుళ్యమే ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట.
స్తోత్రం. ఆమేన్.
మొదటి చరణం మళ్ళీ పాడదాం.
స్తోత్రం, స్తోత్రం.
సంగీతములాయే పెను తుఫానులన్నీయు,
యేసయ్యా
సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సమసిపోవునే నీ నామస్మరణలో, సమసిపోవునే నీ నామస్మరణలో, సంతసముందే నామదియంతో, సంతసముందే నామదియంతో. సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సమసిపోవునే నీ నామస్మరణలో, సమసి నీ నామస్మరణలో, సంతసముందే నామదియంతో, సంతసముందే నామదియంతో. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో
జీవించుట, కృపా బాహుల్యమే నాయడ, కృపా బాహుల్యమే, కృపా బాహుల్యమే నాయడ, కృపా బాహుల్యమే,
కృపా బాహుల్యమే నాయడ, కృపా బాహుల్యమే, కృపా బాహుల్యమే నాయడ, కృపా బాహుల్యమే. ప్రభువా నీలో జీవించుట.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
మహిమ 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 మహిమ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రాజా.
మహిమ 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 మహిమ
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మహిమ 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 మహిమ.
స్తోత్రం, స్తోత్రం.
మహిమ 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 మహిమ
నాయడా కృపా బాహుళ్యమే.
మహిమ. దేవానికి స్తోత్రం, స్తోత్రం.
ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట.